ముందర పంపి.
కొంచెం బ్రదర్, కొంచెం ప్లీజ్. ఒక నిమిషం, ఒక నిమిషం. చిన్న తమ్ముడు,
ఒక నిమిషం, ఒక నిమిషము.
తమ్ముడు.
ఏమైంది?
ఏం లేబ్బా, ముప్పై కేజీలు తగ్గిపోయిన వెయిట్. మేము ఎటువంటి దొంగ సర్టిఫికేట్లు పెట్టలేదు. రాఘవ్ శర్మ గారే సర్టిఫికేట్ ఇచ్చినారు గుంటూరులో. ఖచ్చితంగా కోర్టు ప్రూవ్ ప్రూవ్ చేస్తాము, సీసీ కెమెరా ఫొటోస్ తీస్తాము, అవసరమైతే గూగుల్ టేక్అవుట్స్ కూడా తీస్తాము. రాఘవ్ శర్మ గారు మంచి డాక్టరు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన డాక్టర్ విజయ గారు రాఘవ్ శర్మ గారు. ఖచ్చితంగా సర్టిఫికేట్ అనే ఇచ్చారు. ఖచ్చితంగా ఎంత దూరమైనా ఈ విషయంలో కోర్టులో దానికి పోతాను. ఎందుకంటే నేను లా అబైడెడ్ పర్సన్ని. న్యాయస్థానాల మీద గొప్ప నమ్మకం ఉంది, న్యాయస్థానాల మీద అప అపర అపారిచితమైన నమ్మకం ఉంది, న్యాయమూర్తుల మీద కూడా నమ్మకం ఉంది. భారతదేశ రాజ్యాంగ కాలమాన ప్రకారం, బాబాసాహెబ్ అంబేద్కర్ కాలమాన ప్రకారం నమ్మకం ఉందని తెలియజేస్తా ఉన్నాను.